హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. పేరు పేరున చాలామంది వాట్సాప్లో దీపావళి శుభాకాంక్షలు చెప్పారు. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం ఒక 20 కోడి పుంజులు పెట్టడం జరిగింది. ఆ 20 కోడి పుంజుల్లో కూడా కొద్దిగా ఇప్పుడు సంక్రాంతి దగ్గర వస్తుంది కాబట్టి కొద్దిగా మెట్టవాటం, భీమవరం టైపు, అలాగే కొన్ని కొన్ని కొద్దిగా స్పీడ్గా తప్పిన ఉన్నవి అటువంటివి తీసుకొచ్చాం. అయితే మనకి తొందర ఎక్కువ కదా, కోడిని తీసుకొచ్చిన తర్వాత మనం ఇవాళ కూడా రెస్ట్ అవ్వలేదండి. దీపావళి రోజు కూడా తీసుకొచ్చాం, ఎండలో కట్టేసాం, ఫోటోలు తీసేసాం, వాటిని మొత్తం అన్ని కూడా తప్పినీళ్ళు పెట్టడం కూడా జరిగింది. యూట్యూబ్ కదా, కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను, ఏది పడితే మాట్లాడితే మళ్ళీ ఆగిపోద్ది. మొన్న ఒకసారి ఒక వారం 2 వారాలు ఆగింది, అది విషయం. అయితే ఈ కోళ్ళు రేట్లు అనేవి ఇంకా అది పెద్ద ఎక్కువని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మొత్తం రేట్లు అలాగే నడుస్తున్నాయి, పండగ దగ్గరికి వచ్చింది కాబట్టి. మ్యాక్సిమం పెట్టిన వాటిలన్నింటిలో కూడా మీరు వీటి యొక్క తప్పిన వీడియోలు చూసుకోండి. ఈ కోడి పెట్టమారండి, సేతువ పెట్టమారు, 24 సైజ్ కోడి, డబుల్ బాడీ. అలాగా వీటి తప్పిన మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీటి తప్పిన వీడియోలు పెడతాను, చెక్ చేసుకోండి, బాగుంది సెలెక్ట్ చేసుకోండి. మీకు నిన్న పెట్టిన వీడియో కరెక్ట్గా గంటన్నరకి మొత్తం కోళ్ళన్నీ అయిపోయాయండి. గంటన్నరకి కోళ్ళన్నీ అయిపోయాయి. అది ఎందుకంటే మన మీద నమ్మకం. ఇప్పుడు ఈ వీటి ఎలా ఉంటాయంటే మీరు ఒక 5,000 6,000 కోడిని కొనుక్కున్నప్పుడు వెంట వెంటనే వేసుకుంటే మీ అదృష్టం, వస్తే వస్తుంది, పోతే పోద్ది. కానీ మనం ఇచ్చిందని దేనైనా సరే మీరు దాన్ని కొద్దిగా ఆపుకొని కాస్త బలం పెంచుకొని తయారు చేసుకుని వేసుకుంటే మాత్రం మీకు మంచి పందానికి వస్తుంది. అది మీకు ఇప్పుడు తెలీదు, మామూలుగా మీకు మీ దగ్గర ఉండే కొద్దీ ఒక 5-6 రోజుల తర్వాత మీకు దాన్ని తప్పిన అనేది మారుతుంది, అంతవరకు గ్యారంటీ మనం చెప్పగలం. అలాగే ఈ కోళ్ళు తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు మన దగ్గర ఎప్పుడు కోళ్ళు ఉంటాయి, దీన్ని పక్కన పెట్టండి, దీన్ని ఉంచండి, ఇవన్నీ కాదండి. మీకు కావాలంటే సెలెక్ట్ చేసుకుని వెంటనే అమౌంట్ కూడా వేయాలండి. కొడేస్తేనే కోడి ఓకే అవుతుంది. అది ఎందుకు చెప్తున్నాం అంటే ఆ సమయంలో మీద డబ్బులు లేకపోతే కొద్దిగా అడ్వాన్స్ కొట్టైనా ఆపాలి. అది ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు మనకి కోడి అనేది సేల్స్ అయిపోవాలి, ట్రాన్స్పోర్ట్ అయిపోవాలి, మళ్ళీ కొత్త కోడి రావాలి. ప్రతిదీ పని పెండింగ్ పెట్టుకుని ఉంచడం అనేది మాత్రం కొద్దిగా ఇబ్బంది అండి, అది అర్థం చేసుకోండి. మీరు కొనరని కాదు, అది నాకు పని అడ్డు అనమాట. ఒక 5 కోళ్ళు తీసి పక్కన పెట్టేస్తే 5 కోళ్ళు వేరే వాళ్ళకి అమ్మలేము, మీరు అమౌంట్ కొట్టినంత వరకు మీకు వేయలేము అనమాట. అవి మనకి మళ్ళీ కొత్త కోడిని తీసుకొచ్చి గాబుల్లో కూడా వేసుకోలేము. కాబట్టి అటువంటివి ఏమీ కాకుండా కావాలంటే వెంటనే సెలెక్ట్ చేసుకుని అమౌంట్ కొట్టిన వాళ్ళకి ఓకే అవుతుందండి. మిగతా వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది అవ్వదు. ఒకవేళ అయినా సరే ఏదో ఒక ఇబ్బంది వస్తుంది, అందులో డౌట్ లేదు. ఎందుకంటే మాకు ఈలోపు బల్క్ సేల్ వస్తే ఇచ్చేయాలి తప్ప కంపల్సరీ ఇచ్చేయాల్సి ఉంటుంది. ఏదైనా సరే రూపాయి ఎక్కువ తక్కువ క్లారిటీగా ఉండాలి. మీకు కావాలనుకుంటే బేరం ఆడుకోవడం, వద్దనుకుంటే వదిలేయడం అంతే. అంతేగాని దాన్ని అటు అమ్మకుండా ఇటు అమ్మకుండా మాత్రం మధ్యలో మాత్రం ఎవరు పెట్టొద్దు దాన్ని.
ఎందుకంటే కోడి పరిస్థితి వాళ్ళు ఎలా ఉందంటే ఇవాళ బతుకుండొచ్చు, రేపు చచ్చిపోవచ్చు, లేదా దొంగడు పట్టుకెళ్ళిపోవచ్చు, చెప్పలేం. అందుకని చెప్పి అటువంటివి ఏమీ వద్దండి. దయచేసి అర్థం చేసుకోండి. నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుందండి, మీరు ఎవరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. నాకు వాట్సాప్లో నేను కోళ్ళు అని చెప్పి వాట్సాప్లో యాక్టివ్గానే ఉంటాను. వాట్సాప్ మీకు నేను ఏ రిప్లై ఇవ్వలేదంటే అర్థం ఏంటంటే కోడ్ అయిపోయినట్టు అర్థం అండి. కానీ మీకు 2 రోజుల తర్వాత మీకు మెసేజ్ అయితే వస్తుంది. మళ్ళీ కొత్త కోళ్ళు రాకుండా అయితే అలా ప్లెయిన్గా అయితే వదిలేను. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు మనం కోళ్ళు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి అంటే మీ అందరి దయండి. అలాగే మనం కూడా నేను లాభం తీసుకోకుండా ఏం చేయము, చేసిన దాన్ని కరెక్ట్గా చేసాం అనిపిస్తుంది మాకు. Okay, thank you all. Phone off అయినా సరే ఎవరు ఏం టెన్షన్ పెట్టుకోవద్దండి. ముఖ్యంగా చెప్తున్నాం, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఖచ్చితంగా మనం రిప్లై ఇవ్వడం అయినా ఉంటుంది. ఏంటంటే ఒకేసారి 1000 మెసేజ్లు అలా పడిపోయినప్పుడు మనం ఏం చేయలేకపోతున్నాం, మెసేజ్ లేట్ అవుతుంది, మన అడ్రస్ పూర్తిగా ఇదండి. ఇక్కడ ఫామ్ దగ్గర ఎటువంటి కోడి అనేది అమ్మేది ఏమి ఉండదండి. ఇక్కడ కొద్ది రోజుల వరకు ఎవరికైనా సరే ఆన్లైన్ బుకింగే. Thank you all.